Ayalaan review. ఐదేళ్ల కష్టం, ఆఖరికి మిగిలింది నిరాశే. హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మాట్లాడుకోబోయే సినిమా అయలాన్. యాక్చువల్లీ ఇది ఎప్పుడో కెప్టెన్ మిల్లర్ టైంలో థియేటర్స్లోకి రావాల్సింది. కానీ కొన్ని కారణాల వల్ల షోస్ క్యాన్సల్ అయ్యాయి. ఐదేళ్ల మేకింగ్ తర్వాత సైలెంట్గా ఆహా ఓటీటీలోకి వచ్చేసింది. ఇక సినిమా విషయానికి వస్తే, అయలాన్ దెబ్బకి నేనయ్యాను అన్యాయంగా బలి అనిపించింది. కథ విషయానికి వస్తే, వేరే గ్రహం నుంచి ఒక స్పార్క్ అనే పవర్ఫుల్ వస్తువు భూమి మీద పడుతుంది. అది మన కార్పొరేట్ విలన్ చేతికి చిక్కుతుంది. వాడు భూమిని తవ్వి ఏదో గ్యాస్ తీసి కోట్లు సంపాదించాలనుకుంటాడు. ఆ గ్యాస్ వల్ల జనం చచ్చిపోతున్నా వాడికి అనవసరం. ఆ స్పార్క్ని తిరిగి తీసుకెళ్లడానికి, భూమిని కాపాడటానికి ఒక ఏలియన్ వస్తుంది. ఆ తర్వాత ఏమైందనేదే ఈ సినిమా. నా అభిప్రాయం, డైరెక్టర్ రవికుమార్ ప్రీవియస్ మూవీ ఇందు నేత్రు నాలైకి నేను పెద్ద ఫ్యాన్ని. ఆ సినిమాలో టైం మిషన్ కాన్సెప్ట్ని ఎంత ఇంట్రెస్టింగ్గా డీల్ చేశారో, ఇందులో ఆ మ్యాజిక్ అస్సలు కనిపించలేదు. సైన్స్ ఫిక్షన్ని కమర్షియల్ ఎలిమెంట్స్తో కలపడంలో డైరెక్టర్ పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఆ కార్టూన్ డైలాగ్స్, బోర్ కొట్టించే సీన్లు చూస్తుంటే దీనికోసమా ఐదేళ్లు కష్టపడింది అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ కార్పొరేట్ విలన్ టెంప్లేట్ ఉంది, అది బాగా రొట్టయిపోయింది. ఈ దేశం డైరెక్టర్ అయినా అదే చచ్చిపోయిన టెంప్లేట్ వాడుతున్నారు. స్క్రీన్ ప్లేని గాలికి వదిలేసి కేవలం వీఎఫ్ఎక్స్ మీద మాత్రమే ఫోకస్ పెట్టారు. వీఎఫ్ఎక్స్ బావున్నాయి, కానీ బలమైన కథ లేనప్పుడు అవి మాత్రమేం చేస్తాయి? ఇక మ్యూజిక్ గురించి చెప్పాలంటే, ఏఆర్ రెహమాన్ గారి నుంచి ఇలాంటి వీక్ అవుట్పుట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫైనల్ వర్డిక్ట్, ఇది ఒక బోర్ కొట్టించే ఏలియన్ కథ. పిల్లలకి మేబీ నచ్చొచ్చేమో, కానీ ఒక మంచి సైఫై మూవీ ఆశించేవారికి మాత్రం నిరాశే. ఫ్యామిలీతో చూడొచ్చు, నో అడల్ట్ సీన్స్, కానీ ఓపిక ఉంటేనే ట్రై చేయండి. మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. రివ్యూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.